కరీంనగర్లో వీధి కుక్క కరవడంతో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. శ్రీమాన్ అనే 6 సంవత్సరాల బాలుడు కరీంనగర్లోని ప్రకాశం గంజ్ లలిత కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థి ఇంటికి వెళ్తూ బాలుడిని వీధి కుక్క వెంబడించి కొరకడంతో అక్కడున్న స్థానికులు కుక్కను తరిమారు. డివిజన్ ప్రజలు రక్షించడంతో శ్రీమాన్ ప్రాణాలతో బయటపడ్డాడు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలి అని డివిజన్ ప్రజలు కోరారు. వర్షాకాలం మొదలవుతున్న క్రమంలో కుక్కలకు ఎరులేసి చిన్నపిల్లల వెంట పడుతున్నారు. కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ ఈ సంఘటనపై స్పందించి వెంటనే అధికారులతో వీధి కుక్కల బెడదతో చిన్నపిల్లలను, ముసలివారిని మరియు ప్రజలను కాపాడాలి అని 49వ division corporator Kamaljeet Kaur Son Singh municipal కమిషనర్తో మాట్లాడారు.